హలో అండి, నమస్తే. నేను Harinmani. Welcome back to our channel Harinmani's Kitchen. ఈరోజు రెసిపీ వచ్చేసి అరటికాయ ఫ్రై అండి. ఇది ఆల్మోస్ట్ ఆల్ అందరూ చేసుకుంటారు. కాకపోతే నేను కాస్త టిప్స్ ఉపయోగించి ఎలా చేసుకుంటానో మీకు మీతో షేర్ చేసుకుంటున్నా. నేను ఒక మూడు అరటికాయలు తీసుకున్నాను. ఆ అరటికాయ ముక్కలు నల్లగా అవ్వకుండా ఒక బౌల్లోకి వాటర్ తీసుకుని అందులో కొద్దిగా పసుపు, ఉప్పు వేసేసి బాగా కలిపేసుకోవాలండి. కలిపేసి ఇప్పుడు ముందుగా కట్ చేసి ఉంచుకున్న అరటికాయ ముక్కలు వేసేసుకోవాలి. ఇలా వేసుకోవడం వల్ల అరటికాయ ముక్కలు అయితే మనం వంట చేసే వరకు కూడా బ్లాక్ కలర్లోకి మారవు, లేదంటే కాస్త నల్లగా అయిపోయినట్టు అయిపోతాయి కదా. అందుకని ఈ టిప్పు యూస్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఓకే, ఆయిల్ బాగా వేడెక్కేసిన తర్వాత ఇందులో కరివేపాకు వేసుకుంటానండి. కరివేపాకు వేయడం వల్ల మంచి వాసనే కాదండి, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇప్పుడు ఇందులో అరటికాయ ముక్కలు వేసేసుకున్నాను. వేసేసి బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇలా కలిపిన అరటికాయ ముక్కల్లో ముందుగా టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసేసుకుంటున్నాను. అలాగే పసుపు కూడా వేసుకుంటున్నాను. ముందుగానే సాల్ట్ని పసుపు వేస్తే ముక్క మెత్తబడిపోతుంది, ఫ్రైకి బాగా ఉండదని అనుకుంటారు కానండి, టేస్ట్ బాగా ఉండాలంటే ముందుగానే వేసుకోవాలి. అప్పుడే ముక్క కూడా తొందరగానే మగ్గిపోతుంది, తొందరగా కూడా కూర అయిపోతుందండి. ఓకే, మూత పెట్టి వేయించేసుకుంటున్నాను. కాసేపు మగ్గిన తర్వాత మళ్ళీ మూత తీసి వేయించుకున్నాను. చూడండి, ఈ విధంగా ఉంది ముక్క అయితే ఇప్పుడు ఉడికిపోయింది. ఇప్పుడు దీన్ని హై ఫ్లేమ్లో పెట్టి మనం దగ్గరుండి ఫ్రై చేసేసుకోవడమేనండి. ఓకేనండి, చూసారుగా కాస్త అడుగంటుతూ ఉంటుంది, కానీ దగ్గరుండి మాత్రం కలుపుకుంటూ ఉండాలి. ఇప్పుడు దీనికి టేస్ట్కి సరిపడా కారం వేసేసుకుంటున్నాను నేను. కారం వేసేసి బాగా కలిపేసుకోవాలి. స్టవ్ని అయితే మాత్రం ఇప్పుడు అంతా హై ఫ్లేమ్లోనే పెట్టాను, ఎందుకంటే ముక్క మంచి కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి కదా, దానికోసమని. నూనె అయితే మాత్రం ఎక్కువ వేసేయకండి, తక్కువ వేసుకున్నా కూడా కూర బాగానే వస్తుంది. అంటే ఫ్రై అనేటప్పుడు ఆయిల్ ఎక్కువ వాడతారు, నేనైతే ఆయిల్ తక్కువతోనే వేసుకున్నాను. ఇంతేనండి, చాలా ఈజీగా చేసుకునే ఫ్రై రెసిపీ. మీకు నచ్చినట్లయితే మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, అలాగే నా వీడియోని షేర్ చేయండి. Thank you for watching.